చేస్తున్నా J B news viewers అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఫ్రెండ్స్, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం అంబేద్కర్ గురించి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి ఒక వెలుగునిచ్చాడు. వెలుగు లాంటి ఒక సూర్యక్రాంతి లాంటి వెలుతురును మనకందరికి పంచాడు. ఏంటి ఆ సూర్యక్రాంతి, ఏంటి ఆ వెలుతురు, ఏంటి అది ఆ టార్చరు టార్చ్ అంటే ఆ టార్చ్ లైట్ లాంటి వెలుతురు ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. భారత రాజ్యాంగం అనే ఆయుధాన్ని మనందరికి ఇచ్చాడు. ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్నటువంటి దళిత కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీళ్ళందరూ సుభిక్షంగా బతకాలంటే వాళ్ళ హక్కులు వాళ్ళకు కల్పించినటువంటి మహా గొప్ప నాయకుడు. భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించినటువంటి గొప్ప మేధావి. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను పరిశీలన చేసిన తర్వాత మనకు భారతదేశానికి కాన్స్టిట్యూషన్ అందించినటువంటి గొప్ప నాయకుడు. నిజంగా ఈరోజు పాలకులు మనకు వాళ్ళు ఏం చేయకున్నా పర్వాలేదు, భారతదేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు పరిస్తే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మే మొదటి వ్యక్తిని నేను. ఎందుకంటే ఈరోజు చదువుకునే వానికి చదువు లేక, ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ ఫీజు కట్టలేక ప్రాణాలు కోల్పోతున్నటువంటి సందర్భాలు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, విద్యార్థులకు మెరుగైనటువంటి చదువు లేదు. ఈరోజు ప్రైవేటీకరణ చేసారు, అన్ని స్కూళ్ళను ప్రైవేటీకరణ చేసి ఎక్కడ వెళ్ళినా ఆ ఫీజుల మూతతోటి చదివించలేనటువంటి పరిస్థితి దాపరిల్లిపోయింది. కాబట్టి అంబేద్కర్ గారు చెప్పినట్టుగా చదువుకునే వారికి ఉచితంగా మెరుగైనటువంటి చదువును అందించాలి. కేజీ నుంచి పీజీ నుంచి పీజీ వరకు ప్రభుత్వాలు చదివించాలి. బడుగు బలహీన వర్గాలకు హాస్పిటల్ను ప్రభుత్వమే చూపించాలి. ఇల్లు లేనటువంటి నిరుపేదలను గుర్తించి తక్షణమే ఇల్లును నిర్మించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. నేటికి ఎనభై సంవత్సరాల కానికి వస్తుంది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి. సుమారుగా డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనకు భారత రాజ్యాంగాన్ని అందించి మహానుభావుడు. ఇప్పటి వరకు ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్స్ను ఎవరు దానిని అమలు చేయరు.
ఒక పక్క రామ మందిరం అని ఒకరు, ఇంకొకరు ఇంకొకటని ఇలా పబ్లిక్ను మోసం చేసుకుంటూ వాళ్ళ కాలక్షేపణ చేసుకుంటూ వాళ్ళ కంచుపెట్టెలను వాళ్ళ డబ్బును సంపాదించుకొని బ్యాంకుల్లో దాచిపెట్టుకోవడము లేదంటే బీరువాలో దాచిపెట్టుకోవడమే సరిపోతూ ఉంది. నిజంగా ఈరోజు బడ్జెట్ దళితులకు కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ ఏది? ఎస్సీ సప్లా అనేది, ఎస్సీ నిధులేది? వాళ్ళ బాగు కొరకు మీరు ఏం ప్రవేశపెట్టారు? నిన్న ఆక మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చినా అని చెప్పి అన్నారు. ఈరోజు నిన్న ఒక దళ ఒక బీసీ బిడ్డ చనిపోవడం జరిగింది. ఏ పార్టీల వాళ్ళు కూడా నలభై రెండు శాతం గురించి మాట్లాడతలేరు. ఎలక్షన్లు కొనసాగుతూ ఉన్నాయి, ఎలక్షన్లు వచ్చేసినాయి అని చెప్పి ఒక ఒకరు ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడం పిరికి పందా? ఎదురించి నిలబడండి. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని చేత పట్టుకొని వాటి హక్కుల కోసం మనం కొట్లాడదాం. నిజంగా బీసీ తమాషా లెక్కల ప్రకారంగా వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకి రావాల్సిందే. అదేవిధంగా ఎస్సీలను ఈరోజు మాలా మాదిగలను విడదీశారు. మరి వీళ్ళ లెక్కలు తీశారా? వీళ్ళ జనాభా ఎంతమంది? ఈ జనాభా లెక్కలు తీసిన తర్వాత కదా నువ్వు వర్గీకరణ చేసేది. నువ్వు ముందే వర్గీకరణ చేసినావు. ఈరోజు ఎస్సీలు మాలలు మాదిగలు ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఏకం కావాలి? మనకి రాజ్యాంగం అందించినటువంటి ఏదైతే మన ప్రజల ఏదైతే మన జనాభా ప్రతిపాదన, మన జనాభా తమాషా లెక్కల ప్రకారంగా మనకు రావాల్సిన వాటా మనకు రావాల్సిందే, దానికోసం మనం పోరాటం చేయవలసిందే అని చెప్పి ఈరోజు అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మనమందరం కంకణబద్ధులమై ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరి ఈరోజు అంబేద్కర్ సాక్ష్యం మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏంటి ఆ విజ్ఞప్తి? మనకు గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్లకు ఆడ మగ అనే తేడా లేకుండా ఓటు హక్కును అందించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ ఓటు హక్కును ఈరోజు మనకు రేపు జరిగే గ్రామ పంచాయతీలో ఏ కోటర్ సీసాకో, లేదంటే ఒక ఐదు వందల నోటుకో, లేదంటే ఇంకో దానికో, లేదంటే కులాల వారీగానో మతాల వారీగానో ఇష్టం వచ్చినట్టు వేయొద్దు. మన గ్రామాన్ని సుభిక్షంగా, మన గ్రామానికి కావాల్సిన రోడ్లు, మన గ్రామానికి కావాల్సినటువంటి హాస్పిటళ్ళు, మన గ్రామానికి కావాల్సినటువంటి విద్యాలయం, స్కూలు, బడి, విద్యార్థుల భవిష్యత్తు కొరకు, బా మన గ్రామ భవిష్యత్తు కొరకు పనిచేసేటువంటి నాయకునికి మీరు స్వచ్ఛందంగా ఓటేయాలి. నేను ఎలక్షన్లో నిలబడినటువంటి క్యాండిడేట్స్కి అందరికీ ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏంటిది?
నిజంగా మీరు ఒక గ్రామంలో ఒక ఐదు మంది నిలబడ్డరా, ముగ్గురు నిలబడ్డరా, మీ ఐదు మంది కూడా మీ ఐదు మంది గ్రామంలో ఒక్క రూపాయి పంచకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి, ఎవరికి మద్యం దాపకండి. అప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు స్వచ్ఛందంగా నాయకుని ఎన్నుకుంటారు. మీరు ఎవరు డబ్బులు పంచలేరు కాబట్టి తప్పనిసరి ఓటే ఓటేయాలి కదా. అందుకని న్యాయమైనటువంటి నాయకుని ఎన్నుకుంటారు. కాబట్టి మీరు ఏ గ్రామంలో ఉన్నటువంటి వారైనా సరే, నిలబడినటువంటి క్యాండిడేట్లైనా సరే, మీరు మందు కానీ లేకపోతే పైసలు కానీ పంచకండి. అప్పుడు మనం ఈ భారతదేశానికి ఒక మంచి బాటను చూపిన వాళ్ళం అవుతాము. కాబట్టి దయచేసి రేపు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఓటు హక్కును మనం సంపూర్ణంగా మనం నిజమైనటువంటి నాయకునికి ఓటేసి గెలిపించుకుందాం. జై భీమ్, జై జై.